హాయ్ అండి. మామూలుగా కోళ్ళు మూడు గంటలకో నాలుగు గంటలకో నిద్ర లేపుతుంటాయి కదా, కానీ మా ఇంట్లో కోడి మాత్రం నైట్ అంతా నిద్ర లేపుతూనే ఉందండి. అందుకనే మా వారు ఇరిటేషన్తో ఆ కోడిని పట్టుకెళ్ళి కొట్టుకెళ్ళి కైమా కొట్టించి తీసుకొచ్చారు. దాన్ని ఇప్పుడు నేను సెమీ గ్రేవీతో ఫ్రై చేస్తున్నాను. మీరు చూడండి, సూపర్ టేస్టీగా వచ్చింది. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలా సూపర్ టేస్టీగా వచ్చింది. ముందుగా నాటుకోడిని బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్ మొత్తం స్మెల్ పోయిన తర్వాత టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం బాగా మెత్తపడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న నాటుకోడిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ నాటుకోడిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఇంకా కొంచెం సేపు బాగా మగ్గించుకోవాలండి. ఇలాగా మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. chicken మొత్తం ఆయిల్లో బాగా మగ్గితే బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చికెన్ని ఇంకా కొంచెం సేపు ఆయిల్లో మగ్గించుకోండి. ఆయిల్లో ఎంతసేపు మగ్గితే chicken అంత టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అందులోనే కారం ఒక రెండు స్పూన్లు వేసుకోండి. రెండు స్పూన్లు కారము, కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి చికెన్ మసాలా. నేనైతే మటన్ మసాలా వేసానండి, నా దగ్గర చికెన్ మసాలా అయిపోయింది, అందుకనే మటన్ మసాలా వేసాను. ఆల్మోస్ట్ అంతా ఒకటే, కావాలంటే మీరు ఇంగ్రీడియంట్స్ చూడండి, రెండు ఒకేలా ఉంటాయి. ఏదో ఒకటి రెండు మాత్రమే కొంచెం చేంజ్ అవుతుంది.
అంతే అండి, మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. స్పైసెస్ మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గరం మసాలా కూడా కొంచెం బాగా పట్టేలా కలుపుకొని తర్వాత ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. చికెన్కి ఎంత స్పైసీ వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. chicken అనే కాదు, ఏ నాన్ వెజ్ కర్రీస్ అయినా స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. ఇలాగ మిరియాల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. chicken ఉడకపెట్టిన వాటర్ కొంచెం మిగిలితే నేను ఆ వాటర్ వేసాను. ఇలా కొంచెం వాటర్ వేయడం వల్ల ఫ్రై అయినా కూడా స్పైసెస్ అంతా అడ్జస్ట్ అవుతాయండి. బాగా ఫ్లేవర్స్ అన్నీ బాగా అడ్జస్ట్ అవుతాయి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ కాదు, కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్నాక ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక వన్ పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అంతే అండి. వీడియో నచ్చితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.